Hello guys, welcome to A3 Apple Creations and Vlogs. ఈరోజు మీకు చాలా టేస్టీ అయిన రెసిపీ అనేది మీకు చూపిస్తున్నాను. వేడివేడి అన్నంలో దీన్ని తింటే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా మాకు ఇంట్లో కర్రీస్ ఏమీ లేనప్పుడు ఏం చేయాలో ఆలోచించినప్పుడు నా దగ్గర ఒక 2 ఇంగ్రీడియంట్స్ కనిపించాయి. దాంతో చేసిన రెసిపీ ఏనండి ఇది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే ఉంటుంది, చాలా మజా వస్తుంది అన్నమాట. రుచి మాత్రం ఇంకా మామూలుగా ఉండదు. సో మీకు కూడా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది నా వీడియోలో చూద్దాం. Let's start. దీనికోసం మీరు ముందుగా టొమాటోస్ ఒక 5, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి ఇలా తీసుకోండి. సో మెంతులు కూడా మీరు తీసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్. ఇది నానబెట్టుకోవాలి ఒక 5 to 10 minutes. So ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 to 4 table spoons oil అనేది వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మీరు ఆనియన్స్ 2 తీసుకున్నారు కదా, అవి ముక్కలుగా కట్ చేసుకొని ఈ వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఈ ఆనియన్స్ అన్నీ మగ్గించినంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ అన్ని మగ్గిన తర్వాత కొద్దిగా ఇందులో నానబెట్టిన మెంతులు అనేది వేసుకోవాలి. మెంతులు చాలా మంచిది కదా హెల్త్కి. సో నేను అందుకే ఈ మెంతులు అనేది యూస్ చేస్తున్నాను. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇది హెల్త్కి మంచిది, ప్లస్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి కొంచెం సేపు మగ్గించుకోవాలి. మాడిపోయినంత వరకు కాకుండా స్లోగా కుక్ చేసుకోవాలి. మీరు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. సో ఇవి వీడియోలో చూస్తున్నారు కదా, బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కాస్త వేగి మగ్గిన తర్వాత ఇందులో సాల్ట్, పసుపు, కారం ఈ మూడు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ స్లోగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నారు కదా, పసుపు, కారం, సాల్ట్, స్లోగా కుక్ చేసుకొని సిమ్లో పెట్టి ఆయిల్ స్లోగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ టైంలో మీరు మూత అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. మధ్య మధ్యలో చూసుకోండి అడుగు పట్టకుండా. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అనేది ఎలా తేలుతుందో. సో ఇలా తేలిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే అడుగు అనేది పడుతుంది. సో మీరు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇంకా వాటర్ అనేది ఉంది. సో స్లోగా కుక్ చేసుకోండి ఆయిల్ తేలినంత వరకు కూడా. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఆయిల్ ఎంత బాగా తేలిందో. ఇప్పుడు ఈ టైంలో మీరు వాటర్ కొద్దిగా పోసుకోండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మరి ఎక్కువగా పోసుకోవద్దు. సో ఇలా పోసుకోండి. పోసుకొని ఒకసారి కలిపి మూత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఆయిల్ అనేది పైకి తేలి ఎంత బాగా కుక్ అయిందో. సో ఫైనల్గా టమాటో ఆనియన్ మెంతులు కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదా వీడియోలో, మీకు చూడటానికి ఎంత టేస్ట్, చూడటానికి ఎంత బాగుందో తింటే కూడా అంత రుచిగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని మీకు చూపిద్దామని ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే రైస్ చాలా చాలా వేడిగా ఉంది, అప్పుడే వండాను. సో ఈ కర్రీ కూడా చాలా వేడిగా ఉంది. వేసి కలిపి మీకు చూపిద్దామని చాలా ట్రై చేస్తున్నాను. బట్ ఏంటంటే నాకు చెయ్యి అనేది కాలుతూనే ఉంది. I hope ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.